ఈరోజు ఇరవై నాలుగు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగు. యేసు క్రీస్తు ప్రభును దేవునిగా నమ్మేవాళ్ళు యేసు ప్రభు దేవుడని నమ్మితే నరకానికి పోతారని నేను ఒక అభిప్రాయం కలిగి ఉన్నాను. కానీ దేవుడు ఎట్లయితాడని కూడా తెలుసుకోవాలని ఒక ఉద్దేశం కలుగున్నాను. దేవుడని నమ్మే వాళ్ళ కాడికి పోయి ఇంకా క్లారిటీ తెలుసుకోవాలని ఒక ఉద్దేశం కలిగి ఉన్నాను. దేవుని కుమారుడని సంపూర్ణంగా నమ్ముతున్నాను. అది ఏ విధంగా భగవాన్ దాస్ అన్న, బొంకూరు జానన్న, ఇంకా అనేకులు దేవుని కుమారుడని ప్రకటించడం వల్ల దేవుని కుమారుడని తెలిసింది. లేదంటే నాకు దేవుని కుమారుడని తెలియదు. దేవుడని ప్రకటించాను పద్నాలుగేళ్ళు. ఇప్పుడు ప్రస్తుతం దేవుని కుమారుడని సంపూర్ణంగా తెలుసుకున్నాను. ఇప్పుడు ఈరోజు ఒక డౌట్ అడుగుదామని ఒక ప్రసాద్ అన్న అని చెప్పి ఓర్వకల్ వచ్చాను. ఆ ఓర్వకల్ గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా. నా పేరు భూమా వాడాల సీను. నాది వాడాల గ్రామం, పాలపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నా సెల్ నెంబరు తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది. నా ఆధార్ నెంబర్ చెప్తాను అనుకుంటున్నాను. ఇప్పుడు ఆధార్ కార్డు నెంబర్ లేదు, మరి వీడియోలో చెప్తాను. అన్న ఒక చిన్న డౌట్ అన్న ప్రసాద్ అన్న వందనాలు.
హ్మ్. వందనాలన్నా.
నాలోనే రక్తం ఎక్కడి నుంచి వచ్చింది?
ఆదాము నుంచి వచ్చింది.
ఆదాముకి ఎట్లొచ్చింది?
దేవుడు తన రక్త మాంసములను ఆదామును మొదట మానవునిగా తయారు చేసినాడు.
ఆ దేవుని రక్తం అంటే దేవుని రక్తం ఆదాం లేక వచ్చిందా?
దేవుని రక్తం రాలేదు గానీ, దేవుడు తన నాసిక తన జీవవాయువును తన ఆత్మ మన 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 ఆత్మ దేవునిది. కానీ రక్త మాంసాలు దేవుడు తయారు చేసినాడు అంతే.
తయారు చేయొచ్చు, ఆయనకు ఆ శక్తిమంతుడు తయారు చేసినాడు.
ఉంది. తా దేవుడు ఏదైనా తయారు చేయగలడు.
కానీ దేవునికైతే శరీరం లేదు, ఆయన ఒక ఆత్మ.
లేదు. దేవుని రక్తం ఎవరికి రాలేదు. ఆదామును దేవుడు సృష్టించినాడు. ఆదాము నుంచి ప్రతి మానవునిలో ఆదాము రక్తం ఉంది.
ప్రతి మానవులో.
హ్మ్.
ఓకే,
ఈవెన్ యేసు ప్రభువులో కూడా ఆదాము రక్తం ఉంది.
నేను అడుగుతాను నాన్న, మీరు డైరెక్ట్గా నా రక్తం అడిగాను. నా రక్తం అంటే మీరు ఏమంటున్నారు?
హ్మ్.
ఆదాం నుంచి వచ్చిన రక్తం అంటున్నారు.
హ్మ్.
ఆదాంకి ఎట్టు వచ్చిందంటే దేవుడు తయారు చేశాడు ఆదామును ఆత్మ అంటున్నావు.
హ్మ్. హ్మ్.
దేవుని రక్తం అంటే డైరెక్ట్ కాదు, దేవుడు తయారు చేసిన ఆత్మ అంటున్నావు, రక్తం అంటున్నావు.
హ్మ్.
దేవునికి రక్తం లేదు, శరీరం లేదు, ఒక ఆయన ఆత్మస్వరూపి అని చెప్తున్నావు.
ఆయన ఆత్మస్వరూపి.
అది నేను సంపూర్ణంగా నమ్ముతున్నాను.
హ్మ్.
యేసుక్రీస్తు ప్రభులో ఉన్న రక్తము ఎక్కడి నుంచి వచ్చింది?
అది కూడా ఆదాముదే. ఆదాము నుంచి మరియమ్మకొచ్చింది.
ఆదాం నుంచి ఎట్టు వచ్చింది?
మరియమ్మ నుంచి యేసు ప్రభు తన తొమ్మిది నెలల గర్భంలో తన రక్త మాంసంలో తన శరీరం తయారైంది మరియమ్మలో.
మరి యేసు రక్తము దేవుని రక్తం అని చెప్తున్నారు కొందరు.
అది తప్పు. దేవునికి రక్తం లేదు. దేవునికి శరీరమే లేదు. ఎట్లా వస్తది? అది తప్పుడు బోధ. కానీ వాస్తవానికి బైబిల్‌లో ఆదాము నుంచి ప్రతి మానవుడు వచ్చినాడు. ఆ మానవులలో యేసుక్రీస్తు వారు కూడా ఉన్నారు. ఆయన శరీర ఆయన శరీరం కూడా ర- మన మన మట్టిది మన మ- మన శరీరం లేకన్నా ఆయన శరీరం కూడా ఉంది. కానీ ఆయన పాపం చేయకుండా దేవుడు హ్మ్, జయించినాడు. కానీ మనం
నాకు డౌట్ కేవలం రక్తం మాత్రం అనమాట.
హ్మ్.
నా రక్తం ఆదాం నుంచి వచ్చింది, దేవుడు చేశాడు, దేవుడు రక్తం లేనాడు, ఆత్మ అయినాడు.
హ్మ్.
యేసుక్రీస్తు ప్రభు రక్తం కూడా మరియమ్మ నుంచి వచ్చాడు కాబట్టి అది ఆదాం నుంచి వచ్చిన రక్తమే నమ్ముతాను.
మరియమ్మ నుంచి వచ్చింది. నమ్ముతా.
ఆయన ఆత్మ మాత్రమే గొప్పదని నమ్ముతావు అంతే.
హ్మ్.
అందరికి వందనాలు. ప్రసన్న, నీ పేరేమైనా? ప్రస నీ సెల్ నెంబర్ చెప్పనా?
నా పేరు ప్రసాద్. నా cell number double nine zero eight four five six seven double nine.
యేసు రక్తమే గొప్పది, మాలో గొప్పది అనేది మళ్ళీ పాపాల కోసం అనేది అది కాన్సెప్ట్ వేరు. మళ్ళా పరలోకంలో ఉన్న తండ్రే ఈయన, ఈయన రక్తము దే ఆ పరలోకంలో ఉన్న తండ్రి రక్తం ఇది అని మాత్రం నేను నమ్ముతలేను. నువ్వు నమ్ముతున్నావునా?
నేను నమ్మను.
పరలోకమందున్న తండ్రి రక్తం, డైరెక్ట్ రక్తం, ఆదాం నుంచి వచ్చిన రక్తమే నమ్ముతావు.
నేను నమ్మను. నేను నమ్మను అది. రక్తము దేవుడు ఆ! దేవు దేవుడు ఆత్మస్వరూపి అయి ఉన్నాడు. దేవునికి రక్త మాంసములు లేవు, శరీరము లేదు. భూమి మీద భూమి మీద ఉన్న ప్రతి మానవుడు ఆదాము నుంచి వచ్చిన వాడే. అది ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ మనుష్యుడైనా మనకు బైబిలు మన బైబిల్ స్పష్టంగా ఆహ్, ఆహ్, క్లియర్‌గా ఉంది.
ఏ మనుష్యుడైనా అందరూ ఆదాం నుంచి వచ్చిన రక్తమే. ఓకే ఓకే. యేసుక్రీస్తు దేవుడు అని నమ్మే వాళ్ళకు, దేవుని కుమారుడని నమ్మే వాళ్ళకు అందరికీ వందనములు. ఎవరు పట్టుకునే కుందేలుకి నా కుందేలుకి పది కాళ్ళు ఉన్నాయి, నా కుందేలుకి పది కాళ్ళు ఉన్నాయి అనే మాట కాకుండా, ఎవరు ఏమి చెప్పినా బైబిల్లో ఉందా లేదా, సత్యమేంది, దేవుడు అవుతాడా కాదా, ఎట్లా ఇంకా దేవుని కుమారుడు అనేది సంపూర్ణంగా వంద లక్షలు రాయబడింది, సంపూర్ణంగా అందరు నమ్ముతున్నారు. దేవుడు అనేది నేను నమ్ముతలేను కాబట్టి, చాలామంది దేవుడు అనేది నమ్ముతలేరు కాబట్టి దేవుడు ఎట్లా అవుతాడని ఒక క్లారిటీగా అందరం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది, తెలుసుకుందాం. అందరికీ వందనములు.